హాయ్ అండి, welcome to my channel. ఈరోజు తమ్నైల్లో చూసినట్టుగా వెజిటబుల్ పులావ్ చేసుకుందామండి. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా చేసుకుందాం. చూడండి, నేనైతే ఏ పద్ధతిలో చేస్తానో మీకు చూపిస్తున్నాను. మీకు చూస్తే తెలిసిపోతుంది కదండి, ఎంత భలే ఉంటుందండి. బాస్మతి రైస్ అవసరం లేకుండా మనం రెగ్యులర్గా వాడుకునే సోనా మసూరి రైస్ తోటే మా స్టైల్లోనే తయారు చేస్తున్నాను. చూడండి, చాలా ఎమ్మీ ఎమ్మీగా చాలా టేస్టీగా మన ఇంట్లో ఏమైనా చిన్న చిన్న కిటీ పార్టీలు అయినప్పుడు ఎవరైనా రిలేటివ్స్ వచ్చేటప్పుడు తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. దానికోసం ఫస్ట్ ఏదో ఒక ప్యాన్లోని సోనా మసూరి రైస్ ఉంటాయి కదండి, అవి తడిగుడ్డతో తుడిసేసానండి. తుడిసినవి 3 గ్లాసులు అంటే 3 పావులు అంటే 750 గ్రాములు రైస్ అండి. అవి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, లేదంటే ఆయిల్ ప్లేస్లోనే ఒక స్పూన్ నెయ్యి అయినా వేసుకోవచ్చు. వేసుకొని బియ్యం వేయించుకోవాలండి. అవి వేగుతూ ఉంటాయి ఒక పొయ్యి స్టవ్ మీద, ఒక బర్నర్ మీద. ఇటుపక్క బర్నర్లోని మనం దలసరిగా ఉండే గిన్నె ఏదైనా తీసుకొని అది పెట్టుకోవాలండి. పెట్టుకొని దాంట్లో 4 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యే లోపుగా మనం అన్నీ ఇక్కడ వంతుకి 2 వంతులు ఎసరు, కొంచెం బిర్యానీ ఆకేసి మరిగించుకోవాలి. ఈలోగా మనం కాయగూరలన్నీ కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు, carrot, capsicum, beetroot, cauliflower, beans, బంగాళదుంపలు, క్యాబేజీ తరుగు, నెక్స్ట్ పొటాటోస్ అన్నీ కూడా చూసుకోండి. మనకి ఎంత ఎక్కువ ఉన్నా బాగుంటాయండి, మన ఇష్టమే అవి. మన దగ్గర ఉన్న కాయగూరలన్నీ అవైలబుల్గా ఏవైతే ఉంటాయో అవన్నీ తీసుకొని చక్కగా మనం కట్ చేసుకొని పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ముందు ఆయిల్ 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం కదండి, చాలా తక్కువ నూనెతోటే పడుతుంది. ఆయిల్ వేసుకున్న వెంటనే బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. బంగాళదుంప ముక్కల తర్వాత వెంటనే మిగతా వెజిటబుల్స్ అన్నీ ఒక్క నిమిషం వేగిన తర్వాత బంగాళదుంపలు అన్ని వెజిటబుల్స్ కూడా వేసేసుకోవాలండి. వేసుకొని చక్కగా మనం ఫ్రై చేసుకోవాలండి. మంటని మీడియంలో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. దీనికి ఏమాత్రం బాస్మతి రైస్ కట్ట ఏమీ అవసరం ఉండదండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం ఒక 5-6 పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అవన్నీ కూడా వేసుకొని చక్కగా మనం ఫ్రై చేసుకుంటే ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా బాగా కుక్ అవుతాయండి. టమాటాలు మాత్రం వేయలేదు, ఓన్లీ క్యారెట్, బంగాళదుంపలు, క్యాబేజీ, క్యాలీఫ్లవరు అవన్నీ, ఇంకా క్యాప్సికము అవన్నీ వేసుకొని చక్కగా మనం ఉల్లిపాయలు అన్నీ వేసుకొని వేయించుకున్నాం. అప్పుడు ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అవి కూడా చక్కగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఈ ఆయిల్లోని వెజిటబుల్స్ అన్నీ కూడా చక్కగా వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఒక 5-6 మినిట్స్ వేగేసరికి సరిపోతాయండి. అప్పుడు టమాటాలు మీడియం సైజువి 2 టమాటాలండి, అవి కూడా తీసుకొని కట్ చేసుకొని ఈ కూరగాయలతో పాటు దాన్ని కూడా వేసుకొని వేయించుకోవాలండి. యాక్చువల్గా ఎక్కువ చేసుకున్నాను కనుక బియ్యాన్ని వేరేగా వేయించాను, లేకపోతే ఇందులో బియ్యం వేసి వేయించుకోవచ్చు. ఇలా ముక్కలతో పాటు బియ్యం వేస్తే సరిగ్గా వేగవు కనుక మనం సైడ్ ముందుగా వేరే ప్యాన్లో వేయించుకుంటున్నాను అనమాట. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలండి, పావు స్పూన్ కన్నా తక్కువే పసుపు వేసుకోవాలి. మన రుచికి సరిపడగా ఉప్పు, ఒక ఫుల్ స్పూన్ నిండా పులావ్ మసాలా, అలాగే ఒక స్పూను నిండా కారము వేసుకోవాలండి. ఈ పులావ్ మసాలా లింకు కిందనే ఇస్తానండి కామెంట్ సెక్షన్లో, కావాలంటే ఒకసారి చూడండి. మన ఇంట్లో తయారు చేసుకున్న కారాలు మసాలాలే నేను వాడతానండి. ఏవి ఇన్స్టెంట్ ఏవి కొనుక్కోను. అలాగ అన్నీ వేగిపోయి అన్ని వెజ్జెస్ సాఫ్ట్ అయ్యాయి. ఈలోపు మనకి ఇక్కడ రైస్ చూడండి, అవి కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. అంటే వైట్గా ఉన్నవి చిన్న గోల్డెన్ కలర్లోకి వస్తాయి. అలా వేయించుకోవాలి బియ్యాన్ని. వాటర్ కూడా బాయిల్ అయిపోయిందండి. బిర్యానీ ఆకేసి ఎంత రైస్ తీసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ మరిగించుకున్నాం. అవి కూడా చక్కగా మరిగిపోయి ఆ స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మన ఈ వెజిటబుల్స్ అన్నీ వేగిపోయి కదా, దీంట్లోకి మనం వేయించుకున్న బియ్యం కూడా వేసేసుకోవాలండి. అసలు కొంచెం చేసుకుంటే మనం వెజ్జీస్ అన్నీ దేంట్లో అయితే వేసుకుని దాంట్లో రైస్ వేయించుకోవచ్చు. కానీ ఎక్కువ మొత్తం మీద చేసుకుంటున్నాం కనుక చక్కగా బియ్యాన్ని వేరేగా వేయించుకుంటే బాగా వేగుతాయి అన్నమాట. ఇందులో అయితే సరిగ్గా వేగవన్నమాట. అది తక్కువ అయితే మనం ఒకే కడాయిలో చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత, అన్నీ కలుపుకున్న తర్వాత మనకు ఆల్రెడీ వాటర్ మరిగించుకున్నాం కదండి, ఆ వాటర్ని దాంట్లో వేసేసుకోవాలండి. అలా చక్కగా వేసుకొని కుత కుతమంటది కదా, ఇప్పుడు ఇలాగా మరుగుతుంది కదా రోలింగ్ బాయిల్ అయినప్పుడు అన్నీ కలుపుకొని ఒకసారి మీరు రుచి చూసుకోండి. ఉప్పు కట్ట, ఏ గరం మసాలా కట్ట ఏదైనా మీ రుచికి సరిపడగా ఇక్కడ అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయి చూశాను, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయి. ఇప్పుడు ఇలా వాటర్ వేసిన తర్వాత అండి, దీనికి మనం విజిల్ పెట్టకూడదండి. విజిల్ పెట్టకుండా మూత పెట్టుకొని మనం ఉడికించుకుంటే వెజ్జీస్ అన్నీ కరెక్ట్గా ఉంటాయి. లేకపోతే అవన్నీ కూడా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతాయి. 10 నిమిషాలు ఉడికిందండి. ఎందుకంటే ఆల్రెడీ హాట్ వాటర్ పోసుకున్నాం కనుక 10 మినిట్స్ ఉడికేసరికి మనకి చక్కగా మెతుకు ఉడికిపోయింది చూడండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మన ఇంట్లోకి ఒక్కొక్కసారి చిన్న చిన్న కిటీ పార్టీలు అయినప్పుడు గెస్ట్లు వస్తారు కదండి, నాన్ వెజ్ తినకుండా కొన్ని సందర్భాల్లో నాన్ వెజ్ కాకుండా ఇలాగ వెజిటేరియన్సే చేయాలంటే ఇలాగ అన్ని వెజ్జీస్ తోటి ఇలా చేయొచ్చు. పిల్లలకు లంచ్ బాక్స్కి ప్రిపేర్ చేయొచ్చు. అన్ని వెజిటబుల్స్ కూడా స్వీకరించినట్టు అవుతుంది కదా. పైగా తక్కువ రైస్ అయినా సరే, 3 గ్లాసులు రైస్ అయినా సరే ఇది దగ్గర దగ్గర 7-8 మందికి సరిపోద్దండి. అంత ఎక్కువ క్వాంటిటీలో ఉడుకుద్ది మన బియ్యం వేయించడం వల్ల. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ఎప్పుడు ట్రై చేస్తే ఓకే, నా పద్ధతిలో ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాకు షేర్ చేయండి. చూసారా, అన్ని వెజిటబుల్స్ ఉపయోగించి తయారు చేసుకునే వెజిటబుల్ పులావ్ అండి. మా స్టైల్లో చేశాను. నా వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే ఒక్క లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ చేస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు. ఏ వెజిటబుల్స్ ఉంటే, నేను చూపించినవే ఉండాలని ఏమి లేదు, ఏ ఉంటే అవి ప్రాసెస్ మాత్రం ఇలాగే తయారు చేయండి. ఖచ్చితంగా చాలా బాగా కుదురుతుంది. Thank you for watching. Bye అండి.